సంగమా, పౌలు పత్రిక రోమా పత్రికలోని ఒక మంచి లేఖన భాగాన్ని చదువుదాం. 7వ అధ్యాయం 14, 18, 24, 25. ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదును, అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను. 18వ వచనం, నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలనను కోరిక నాకు కలుగుచున్నది, కానీ దాన్ని చేయుట నాకు కలుగుట్లేదు. 24, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణకు లోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపించును? మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. కాగా మనస్సు విషయంలో నేను దైవ నియమమునకును శరీర విషయంలో పాపము నియమమునకును దాసుడనై ఉన్నాను. భక్తుడు అంటాడు గలతీ పత్రిక 2వ అధ్యాయంలో, ధర్మశాస్త్ర సంబంధంగా ఎవరైనా నీతిమంతులుగా తీర్చబడితే క్రీస్తు శిలువపై చనిపోవడం వ్యర్థమే కదా, నా ధర్మశాస్త్రం నన్ను రక్షించలేకపోయింది అని ఒక పెద్ద కేక వేస్తూ ఉన్నాడు. నిజమే, యాకోబు పత్రిక 2:10లో రాయబడ్డది, ఆజ్ఞలన్నీ గైకొని అంటే తొట్టిల్లవని ఫుట్ నోట్స్ రాయబడ్డది. ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోతే ఆజ్ఞలన్నింటి విషయంలో తప్పిపోయినట్టే కదా. వ్యభిచరింపవద్దని చెప్పిన వాడు నరహత్య కూడా చేయొద్దన్నాడు. నిజంగా నరహత్య ఏంటి అని అంటే, ఒక వ్యక్తిని ద్రోహి అంటే నరహత్యనే. కాబట్టి మరి పౌలు గారు అంటున్నాడు, ఈ వీటిలో నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు? How I'm a wretched man that who will rescue me from this body of death. నన్ను విడిపించేవారు ఎవ్వరు లేరని కేక వేస్తూ ఉన్నాడు. ఆయన మనందరికీ తెలుసు, ఫిలిప్పీలకు రాసిన పత్రికలో 3వ అధ్యాయంలో చెప్తాడు. ఆయన ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నిష్ఠ, పరిసయ్యుడు, 8వ దినమందు సున్నతి చేసుకున్నాడు, బెన్యామీను గోత్రము, ఎన్నో ఆధిక్యతలు ఉన్నప్పటికీ అలాంటి వాడే అలా అంటే మనమెంత? కాబట్టి మనము దైవ వాక్య ప్రకారం ఇప్పుడు విన్నదానికి అనుబంధంగా పేతురు రాసిన మొదటి పత్రిక 2:5-9 ప్రకారం మీరు ఆత్మ సంబంధమైన సజీవమైన మందిరం వలె కట్టబడడానికి ఆత్మ సంబంధమైన రాళ్ల వలె మీరు ఉన్నారని అంటాడు. ఇంకా మీరు చీకట్లో నుంచి వెలుగులోనికి ఎందుకు పిలువబడ్డారంటే ఆశ్చర్యకరమైనటువంటి ఆ గుణగణాలను, అంటే మనం ఎందుకొరకు పిలువబడ్డామో అక్కడ జ్ఞాపకం చేస్తాడు. దేవుని సొత్తైన ప్రజలుగా, రాజులైన యాజక, ఇంత గొప్ప ఆధిక్యతలు ఇచ్చాడంటే ఎంత గొప్ప విషయం అండి. మనం ఎలా మర్చిపోతాము? విడిపించిన వాడిని ఎలా మర్చిపోతాం మనం? ఆ మర్చిపోకుండా ఇది do this in remembrance of me, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఇది చేయండి, నేను మీ పాపాల కొరకు వెల చెల్లించాను పూర్తిగా, ఇక ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొనను. హెబ్రీ పత్రికలో చెప్తాడు, అక్కడ మీకా గ్రంథంలో చెప్తాడు.
ఈ రాత్రి మనం కూడా ఆ పౌలు యొక్క కేక వలె మనం కేక పెట్టేవాళ్ళమే. ఓ అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు నా శరీరం నుండి ఎవరు విడిపిస్తారంటే యేసుక్రీస్తు వారే. తలలు వంచి నిజంగా ఆయన మనల్ని విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు అని వాక్యము తెలియజేస్తున్నది. తలలు వంచి మనము కొద్ది క్షణాలు ప్రభును జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఎందుకొరకు వచ్చాడు ఈ లోకానికి? ఇది మీ కొరకు విరవబడిన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి అన్నాడు. This is my body that is broken for you. Do this in remembrance of me. శరీరానికి సాదృశ్యమైన రొట్టె మన ముందుంటున్నది. ఆ రొట్టెను మనము భుజించడానికి ముందుగా కృతజ్ఞత చెల్లిస్తాం.